హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? నేను మీకు చెప్పే విధంగానే నేను నెంబర్ ఆఫ్ కలర్స్ అనేటివి మీ కొరకు తెప్పించాను. చూడండి, ఇంకా నేను ప్యాకెట్స్ కూడా ఓపెన్ చేయలేదు. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే వచ్చాయి. నెంబర్ ఆఫ్ లైట్ కలర్స్, అదేవిధంగా నెంబర్ ఆఫ్ అంటే ముదురు అంటే థిక్ కలర్స్ అయితే నేను తెప్పించడం జరిగింది. ఇవన్నీ కూడా నేను ఏంటి అంటే సెగ్రిగేట్ చేసి మీకు లైట్ కలర్స్ అన్నీ ఒక చార్టు, అదేవిధంగా ముదురు కలర్స్ అన్నీ ఒక చార్ట్ని నేను ప్రిపేర్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీ ముందరికి నేను తీసుకొని వస్తాను ఇవన్నీ కూడా. సో మీరేంటి అంటే ఈజీగా మీకు కావాల్సినటువంటి కలర్స్ని మీరు చూస్ చేసుకోవచ్చు. ఇది చాలా ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి, mercerised material. Okay, for example నేను మీ కొరకు చూడండి చూడండి అసలు ఈ కాటన్ మెటీరియల్, ఈ టాన్ చూడండి ఎంత చక్కగా, ఆ క్లాత్ చూడండి ఎంత చక్కగా మెరుస్తుందో. ఇంకా నేను మీ కొరకు చాలా దగ్గరకు కూడా నేను తీసుకెళ్తున్నాను. చూడండి కాటన్ మెటీరియల్ ఎంత చక్కగా ఉందో. సో ఇది first class poplin quality material అండి. ఇది ప్యూర్ కాటన్, టెరీ కాటన్ అనేది ఎక్కడ కూడా మిక్స్ అవ్వదు. పాప్లైన్లో ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్ అంటారు దీన్ని. చాలా చక్కగా ఉంటుంది. అండ్ దీంతో పెట్టికోట్స్ అనేటివి స్టిచ్ చేయించుకున్నప్పుడు కూడా కంఫర్ట్గా ఉంటాయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఈ కలర్స్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు అవైలబిలిటీలోకి తీసుకొని వస్తాను. అదేవిధంగా మీరు ఈ వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, కాల్ చేయండి. ఈ చార్ట్స్ అన్నీ కూడా నేను మీకు పెడతాను. ఎంచక్కా మీరు ఈజీగా మీకు కావాల్సినటువంటి కలర్స్ని చూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, సో <clears throat> మీరు ఇచ్చినటువంటి మెజర్మెంట్స్ ప్రకారము మీకు కావాల్సినటువంటి కొలతల్లో, మీకు కావాల్సినటువంటి రంగులో కస్టమైజ్డ్ ఆర్డర్తో మీరు ఇచ్చినటువంటి అడ్రస్కి పెట్టికోట్స్ అనేటివి డబల్ స్టిచ్డ్తో క్వాలిటీ స్టిచ్చింగ్తో స్టిచ్ చేసి మీరు ఇచ్చినటువంటి అడ్రస్కి పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో నేను ఈ కలర్స్ అన్నీ కూడా నేను మీకు ఎంత చక్కగా చూపిస్తాను. అదేవిధంగా ఒక చార్ట్ కూడా ప్రిపేర్ చేస్తాను. సో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా కమెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు అక్కడ మీరు మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. లేదంటే ఇది నా వాట్సాప్ నెంబర్ కదా, ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. మీకు కావాల్సినటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకొని ఎంచక్కా ఆర్డర్ చేసుకొని మీ యొక్క మెజర్మెంట్స్ని పర్ఫెక్ట్గా ఇచ్చి క్వాలిటీ ప్రోడక్ట్ని మీ గడప ముందరకి తీసుకొచ్చేటట్టు నేను ప్లాన్ చేస్తాను. సో దయచేసి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీకు కలర్స్ అన్నీ కూడా నేను అవైలబిలిటీలోకి తీసుకొని వస్తాను ఫ్రెండ్స్. Thank you.